వైజాగ్ అభివృద్ధి చెందాలనేది తన లక్ష్యమన్నారు జీవీఎల్ నరసింహారావు. కూటమి సీట్ల సర్దుబాటుతో వైజాగ్ నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం బీజేపీకి రాలేదు అన్నారు ఆయన. బీజేపీ టికెట్ రాలేదన్న బాధలో ఉన్న నేతలు కార్యకర్తలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తానన్నారు. విశాఖ నుంచి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల బరిలో నిలిచే ప్రతి పార్టీ అభ్యర్థి తాము గెలిస్తే ఏం చేస్తామో అజెండా చెప్పాలని డిమాండ్ చేశారు జీవీఎల్.
జీవీఎల్ ఫర్ వైజాగ్ అనేది అది పనిచేశాను, అది నా కమిట్మెంట్. ఇది ఎన్నికలకు పరిమితం కాదు. నుంచి భారతీయ జనతా పార్టీ టికెట్ పై పోటీ చేయనందుకు అనేక మంది శ్రేయోభిలాషులు, ఫ్రెండ్స్ వచ్చి బాధపడటం జరిగింది. కూటమి కట్టాము. సో ఈ సీటు భారతీయ జనతా పార్టీ పోటీ చేయటం లేదు. కొంత కుటుంబ నేపథ్యం కారణంగా భారతీయ జనతా పార్టీకి ఇక్కడ పోటీ చేసే అవకాశం రాలేదు. విశాఖ అభివృద్ధికి ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి, ప్రతి ఒక్క పార్లమెంటు స్థానం క్యాండిడేట్గా నించున్న వారు గెలిస్తే తామేం చేస్తామన్న అభివృద్ధి అజెండాని ఆవిష్కరించాలని నేను కోరుతున్నాను. జీవీఎల్ ఫర్ వైజాగ్ అనేది అది పనిచేశాను, అది నా కమిట్మెంట్. ఇది ఎన్నికలకు పరిమితం కాదు. నుంచి భారతీయ జనతా పార్టీ టికెట్ పై పోటీ చేయనందుకు అనేక మంది శ్రేయోభిలాషులు, ఫ్రెండ్స్ వచ్చి బాధపడటం జరిగింది. కూటమి కట్టాము. సో ఈ సీటు భారతీయ జనతా పార్టీ పోటీ చేయటం లేదు. కొంత కుటుంబ నేపథ్యం కారణంగా భారతీయ జనతా పార్టీకి ఇక్కడ పోటీ చేసే అవకాశం రాలేదు. విశాఖ అభివృద్ధికి ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి, ప్రతి ఒక్క పార్లమెంటు స్థానం క్యాండిడేట్గా నించున్న వారు గెలిస్తే తామేం చేస్తామన్న అభివృద్ధి అజెండాని ఆవిష్కరించాలని నేను కోరుతున్నాను. జీవీఎల్ ఫర్ వైజాగ్ అనేది అది పనిచేశాను, అది నా కమిట్మెంట్. ఇది
ఏపీలో మోడీ ఇమేజ్, బీజేపీ ఫ్యాక్టర్ ఖచ్చితంగా ఉందనే విషయంలో కూటమిలో మిగిలిన పార్టీలు గుర్తించాలన్నారు జీవీఎల్. పార్లమెంటు ఎన్నికలకు ఏపీలో బీజేపీ 14 నుంచి 15% ఓట్లు పడతాయని సర్వేలు చెబుతున్నాయి అన్నారు. అయినా సీట్లు గెలవాలన్న లక్ష్యంతో కూటమి కట్టామన్నారు. ఎవరైనా సరే జై మోడీ అంటేనే పార్లమెంటు ఎన్నికల్లో విజయం సాధిస్తారన్నారు జీవీఎల్.
14-15%తో ఎక్కువ సీట్లు గెలుచుకుంటానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఓట్ల శాతం పెరుగుతుంది కానీ అది సీట్లతో కన్వర్ట్ ఆల్వేస్ అవ్వదు. అందుకారణంగా అది మా జాతీయ పార్టీ చేసినటువంటి నిర్ణయం. నేను చెప్పేదల్లా బీజేపీ ఉందని గుర్తించండి, బీజేపీ పెద్ద ఫ్యాక్టర్ అని తెలుసుకోండి. బీజేపీని ఎవరు తక్కువ చేసి చూపించినా మోదీని అభిమానించే వారికి ఖచ్చితంగా దానివలన ఒక రకమైనటువంటి ఇబ్బంది ఏర్పడుతుంది. సో కాబట్టి జై మోదీ అంటేనే, జై మోదీ, జై జై మోదీ అంటేనే పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరైనా విజయం సాధిస్తారు. ఎవరైనా.